బట్ బాగా బాగా కలిసాంలే, మంచి సినిమాతో కలిసాం.
Thanks అన్న.
లాస్ట్ 20 minutes అయితే డైరెక్టర్ ఫస్ట్ క్రెడిట్ ఇవ్వాలి. సంతోష్ హీరోయిన్, బా సూపర్ ఫిలిం. ఫేవరెట్ ఫిల్మ్ ఏంటి? గీతాంజలి. మీరా? మీకు గీతాంజలి ఇష్టమా? మీరు యాక్షన్ చేసింది, యాక్షన్ కూడా ఇష్టమేనే, అన్నీ ఇష్టమే. నేను ఒక 3-4 టైమ్స్ అయితే చూస్తా.
యూవీ క్రియేషన్స్ అంటే ఇంకా is my family కదన్న, obviously my fourth film with them అన్న.
Yeah, definitely.
మీకన్నా ఒక సినిమా ఎక్కువ చేశాను అన్న.
నిన్ను వాళ్ళు వదలరు, నువ్వు వాళ్ళు వదలరు.
విజయవాడలో పునుగులు ఎప్పుడైనా ట్రై చేశారా?
అన్న, నేను ఒక షాకింగ్ న్యూస్ విన్నానన్న. అంటే మీకు కొంచెం ఓవర్ అనిపించినా, మీరు నన్ను కొట్టినా తిట్టినా సరే నాకు లైట్గా ఓవర్ అనిపించింది అన్న. అంటే
this film చాలా సంవత్సరాలు ఉంటుంది నా ఫీలింగ్.
మీకు లవ్ అంటే ఏంటి?
పర్సనల్ క్వశ్చన్ కదా. I want to fall in love, ఆ ఫీలింగ్ వచ్చింది సినిమా చూడగానే. హీరో చూడండి, లేకపోతే సంథింగ్ you కూడా మిస్. ఇష్టం చూస్తే చూడండి.
సినిమా హిట్ కొట్టగానే మా డైరెక్టర్ ఏమో కారు అడుగుతున్నాడు, మా హీరోయిన్ నన్ను పార్టీ అడిగింది, సక్సెస్ మీట్ ఎక్కడా అని అడిగింది. మా అజయ్ నేను ఒకటే ఒకటి అడిగాను, అన్నా సినిమా హిట్ కొడితే ఇది మాత్రం జరిగేలా చూడండి, నేను ఇంకా లైఫ్లో నేను మిమ్మల్ని ఏమి అడగను, ఇది ఒక్కటి చాలు అని అడిగాను నేను. అండ్ అది ఇదే అన్న. యో
యో శాంటో, బ్లాక్ బాస్టర్ కొట్టేశాము. పార్టీ ఎక్కడ, సెలబ్రేషన్ ఎక్కడ, సక్సెస్ మీట్ ఎక్కడ?
చెప్తా.
నాకే చెప్తాడా?
Hello sir, Cinema blockbuster అయింది కదా సార్, కార్ ఏమైనా కొనిస్తారేమో అడుగుతున్నా సార్.
Ashwin.
అట్లీస్ట్ సక్సెస్ పార్టీ అయినా ఇవ్వచ్చు కదా సార్.
చెప్తా.
A few moments later.
చెప్పు సార్, మీరు ఎంత పెద్ద హిట్ కొట్టేశారు. పార్టీ, సెలబ్రేషన్, అసలు సక్సెస్ మీట్ ఎక్కడ?
ఇప్పుడు అక్కడికే కదా వెళ్ళేది.
ఎక్కడ?
చెప్తా.